Mass T V news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం వెంకటరమణపల్లి గ్రామంలో ప్రభుత్వ చౌక దుకాణాన్ని రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించిన రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు, ప్రస్తుత తెదేపా రాష్ట్ర ఉపాధ్యక్షులు నిమ్మల కృష్ణప్ప మరియు పెనుగొండ కమ్యూనిస్ట్ నాయకులు శ్రీరాములు మరియు నిమ్మల కృష్ణప్ప సోదరులు నిమ్మల చంద్రశేఖర్ మరియు గోరంట్ల మండల వడ్డెర సంఘం అధ్యక్షులు కడప రామాంజీ మరియు వడ్డెర సంఘం ముఖ్య నాయకులు అమర్నాథ్, సింగరాం వాండ్లపల్లి రామాంజీ, ప్రజాదరణ పత్రికా సంపాదకులు గంగాధర్, వడ్డెర సంఘం ఉపాధ్యక్షులు జయచంద్ర మోహన్, స్థానిక డీలర్ వడ్డే ఆదిమూర్తి, గంగాధరప్ప, చిన్న గంగులప్ప, రామచంద్రప్ప, బోయ ఊతప్ప, బోయ టైలర్ వెంకట్రాయుడు, భద్రకాళి ఈశ్వర్, నరేష్, అంజీ తదితరులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.